వరహమతుల్లాహి వబరకాతు. ఇవాళ ముస్లిమ్స్ ఆత్మీయ సదస్సుకు నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మనం అందరం చూస్తున్నాము, ప్రజలందరూ ఎంతో ప్రశాంతంగా ఒక ప్రజా పాలనని చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఇవాళ పార్టీలోకి వచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిత్యం ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నిత్యం ఎంతో కృషి చేస్తున్నారు. ఇలా ఒక మంచి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ప్రజల ఆదరణ ఉండాలి. మీ ఆదరణ, మీ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలి. అలాగే మా సపోర్ట్ ఎప్పుడూ కూడా ప్రజలకి, మీకు అందరం కలిసి ముందుకెళ్దాము. అన్ని కులాలు, అన్ని మతాలు ఒకటే, అది మనకి ఒక భావం మాత్రమే. మనమందరం కలిసి ఎప్పుడూ ఇలాగే ఒక కుటుంబంలో ఉంటూ ప్రతి సమస్యకి నా వంతు నేను కృషి చేసి పరిష్కారం చేసేలాగా కష్టపడతాను. రాజంపల్లి యూత్ కి మీ అందరి సపోర్ట్ తో ఈసారి నాకు సామాజిక వర్గంలో గెలిచి తీరుతాను.